ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ప్రేమ స్వరూపులందరికీ భగవాన్ శ్రీ షిరిడి సాయిబాబా వారి దివ్య మంగళ శాసనాలు కలగాలని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో చాలామంది మనలో భక్తుల్లో పుణ్యపురుషులను పూజిస్తే, ప్రదక్షిణలు చేస్తే, పూజలు చేస్తే, జపం చేస్తే, వారికి సేవ చేస్తే, పాదాభివందనం చేస్తే పుణ్యం వస్తుందని చాలా నమ్మి అనేక గుళ్ళకు గోపురాలకు వెళ్తారు. యోగులు, సిద్ధి పురుషులు, సిద్ధాంతాలు కనిపించిన వారికి చక్కటి సంస్కారంతో పాదాభివందనాలు చేస్తూ ఉంటారు. కానీ మీకు పుణ్యపురుషుల్ని పూజిస్తే ఎంత పుణ్యం వస్తుందో అనే నమ్మకాన్ని పుణ్యపురుషుల్ని దూషిస్తే కూడా వస్తుందనే విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. ఎందుకంటే సిద్ధులు, యోగులు, సాధువులు వీళ్ళు వాళ్ళకంటూ ఏముండదు. వాళ్ళ జీవితం వాళ్ళ అంతా కూడా వాళ్ళ ఆత్మను దైవార్పణం చేసి వాళ్ళు సకల లోక కళ్యాణార్థం విశ్వశాంతి కోసం వారు ఎప్పుడు వారి యొక్క కార్యక్రమాలు, జ్ఞానం, జపం, పూజలు, పునస్కారాలు, అన్నత సర్పలు అవన్నీ వాళ్ళు సత్కర్మలు చేసే విధానంగా ఉంటారు. కనుక వారిని పూజిస్తే పుణ్యం అని వస్తే నమ్మకాన్ని వారిని దూషించినా, వారిని విమర్శించినా, వారి గురించి మనం తప్పుగా మాట్లాడిన పాపం కూడా యాడ్ అవుతుందని ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇప్పుడు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి మీద ఒక ఇద్దరు మహానటులు నెగిటివ్గా సినిమాలు యాక్ట్ చేశారు. ఆ సినిమాలో యాక్ట్ చేసేటప్పుడే మీరు చేయమాకండి, ఆయన చాలా పుణ్యపురుషుడు అంటే మాకేమో ఆయన పుణ్యపురుషుడు కాదని ఇద్దరు వ్యక్తులు ఒక సినిమా చేయటం జరిగింది. నేను పేర్లు చెప్పను. ఆ నటులకు ఆ సినిమా పూర్తి కాకముందే వారికి కొన్ని ఇన్సిడెంట్స్, అనార్థాలు జరిగాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోండి, అనవసరంగా తెలిసి తెలియని నాలెడ్జితో పుణ్యపురుషులను దూషించవద్దు. వాళ్ళేమిటో, వాళ్ళ యొక్క ఆచరణ ఏమిటో, వాళ్ళ యొక్క ఆశ ఏమిటో, వాళ్ళు ఏం చేస్తున్నారో సమాజానికి నిజం తెలుసుకున్న తర్వాత వాళ్ళ గురించి మాట్లాడుతూ నేర్చుకోండి. ఎందుకంటే భగవాన్ శ్రీ షిరిడి సాయిబాబా ఆయన భగవంతుడు ఆయనకి మట్టిని బంగారు ముద్దలు చేయగలిగేటువంటి యొక్క శక్తి ఆయన దగ్గర ఉంది. ప్రళయం వచ్చినప్పుడు ఆయన కళ్ళకి తలుచు చూసి ఆగు అంటే ఆగిపోయింది. కుష్టి వ్యాధిగ్రస్తుడు ఆయన హస్తస్పర్శ చేత స్వస్థపరచబడ్డాడు. అలాగే ఎంతోమంది వ్యాధిగ్రస్తులకు ఎన్నో మహిమలు చూపి, అన్ని మహిమలు చూపి కూడా ఆయన దగ్గర అన్ని మహిమలు ఉండి కూడా ఆయన సామాన్యంగా షిర్డీలో భిక్షాటన చేసి ఆ భిక్షాటనతో జీవించేవాడు. మరి అలాగే ఎవరైనా వచ్చి సంభావన ఒక 2 రూపాయలు ఇస్తే వాళ్ళు కలిసి వస్తని ఒక 2 రూపాయలు ఇమ్మనేవాడు. అది ఓర్పు సబురి అని చెప్పి అట్లా ఆ వచ్చిన 2 రూపాయలని కూడా సాయంత్రం భక్తులందరికీ పంచిపెట్టే అటువంటి మహాపుణ్యపురుషుడు ఆయన. నేను దేవుడని చెప్పలేదు, మీ అందరికీ జ్ఞానాన్ని ప్రబోధించడానికి వచ్చినటువంటి భగస్వరూపుడిని అని చెప్పాడు. మనం కూడా భగస్వరూపుడే అని చెబుతున్నాడు ఆయన. బాబాలు చెప్పినా, స్వామీజీలు చెప్పినా, పీఠాధిపతులు మిమ్మల్ని మీరు తెలుసుకొని మీరు కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యములు అనే వాటిని జయించి మీరు దైవం మీద దృష్టి పెట్టి మీరు సత్కర్మలు చేసి మీరు కూడా జ్ఞానులుగా మారి మీరు కూడా దైవస్వరూపులుగా పూజించబడతారని చెప్పి అందరూ చెప్తున్నారు. కనుక ప్రతి ఒక్కరూ ఒకరిని విమర్శించే ముందు ఈ విషయాలను గుర్తుంచుకొని ఎదుటి వారికి మనం విమర్శించే అర్హత మనకు ఉందా లేదా అని మీరు ఆలోచించుకొని చేస్తే మంచిది. ఈ మధ్య నేను ఏదో టైంపాస్కి అవి నేను అన్నీ సమాజానికి ఉపయోగపడే విషయాలే చెప్తూ ఉంటా. అప్పుడప్పుడు ఏదైనా టైంపాస్ కోసం ఏమీ లేనప్పుడు వీడియోలు కూడా చేస్తుంటా. ఒకడు నాకు కామెంట్స్ పెడుతున్నాడు, ఎలా పెడుతున్నాడు దారుణంగా, అది పెద్ద చిన్న కూడా లేకుండా వాడు రాంగ్ వర్డ్తో పెడుతున్నాడు. అది చాలా తప్పురా నాయనా, నువ్వు తెలుసుకొని అవతల వాళ్ళు ఏంటని తెలుసుకొని నువ్వు నీ ప్రవర్తన ప్రవర్తిస్తే బాగుంటుంది. ప్రవర్తన మార్చుకో. Thank you.